Welcome to Greenland Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు గేటెడ్ కమ్యూనిటీలో 10 ఎకరాల్లో డెవలప్మెంట్ చేస్తున్న సిఆర్డీఏ వెంచర్ చూపిస్తున్నానండి. ఇది టీఎల్పీ నెంబర్ ఒక 10 రోజుల్లోనే వస్తుంది. ఈ 10 రోజుల్లో రావడంతో వీళ్ళు చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, అలాగనే ఇక్కడ ఆర్చి ఇవ్వటం జరుగుతుందండి. మీకు దీంట్లో వెంచర్ ప్రత్యేకతలు ఒకసారి 100% క్లియర్ టైటిల్, 100% వాస్తు అనుగుణంగా రూపొందించబడిన లేఅవుటు, అలాగనే గన్నవరానికి ఒక 4 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి వెంచర్ అండి. అంటే మనకి ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉన్నటువంటి వెంచరు, అలాగనే ఏపీసీఆర్డిఏ పరిధిలో ఉన్నటువంటి వెంచరు. లేఅవుట్లోని రోడ్స్, మెయిన్ రోడ్లు వచ్చేసి 40 అడుగుల రోడ్లు ఇవ్వటం జరిగింది. అలాగనే ఇన్నర్ రోడ్స్ వచ్చేసి 30 ఫీట్ రోడ్డు ఇవ్వటం జరిగిందండి. రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజ్ సిస్టమ్, కాంపౌండ్ వాలు మరియు సోలార్ ఫెన్సింగ్తో arch, entrance gate, over head ట్యాంక్తో ప్రతి ప్లాట్కు వాటర్ ట్యాంకు, పచ్చని ప్లాంటేషన్ సౌకర్యం కలదు. ట్రాన్స్ఫార్మర్తో కూడిన స్ట్రీట్ లైట్లు, పిల్లలకు పార్క్ మరియు కామన్ ఏరియా, రేరా నెంబర్తో ఏర్పాటండి. ఇది ప్రజెంట్ ఆఫర్ ప్రైజ్గా వీళ్ళు 16,500 పెట్టడం జరిగిందండి. మనకి ఏదైతే గన్నవరం ఎయిర్పోర్ట్ ఉందో, గన్నవరం ఎయిర్పోర్ట్ నుండి 2 రోడ్లుగా ఈ వెంచర్ దగ్గరికి రావచ్చు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుండి గన్నవరం గాంధీ బొమ్మ సెంటర్ మీదుగా బీబీగూడెం వచ్చే రోడ్డుకు వస్తే డైరెక్ట్గా మనకి ఈ హైవే వస్తుందండి. డైరెక్ట్గా మనకి ఇది హైవే వస్తుంది. ఇది చిన్నోటిపల్లి దగ్గర నుండి కాజా టోలుగేట్ వరకు వెళ్ళే విజయవాడ బైపాస్ అంటారు, విజయవాడ వెస్ట్ బైపాస్ అంటారండి. ఇక్కడికి మనకి ఈ వెంచర్ దగ్గర నుండి కరెక్ట్గా ఒక 2 కిలోమీటర్స్ దూరంలోనే బీబీగూడెం అండర్ పాస్ అండి. అలాగనే మీకు గన్నవరం దగ్గర నుండి ఏదైతే పురుషోత్తపట్నం మీదుగా ఇది అండర్ పాస్ అండి.
పురుషోత్తపట్నం మీదకి వచ్చినా కూడా ఇటు నుండి కూడా రావచ్చండి. ఇది అండర్ పాసు, ఇలా కూడా రావచ్చండి. అంటే గన్నవరం నుండి కరెక్ట్గా 4 కిలోమీటర్స్ దూరంలో మనం వెంచర్ దగ్గరికి రావచ్చండి. ఫ్యూచర్లో ఇక్కడ నుండి మన కాజా టోల్ గేట్ వరకు వెళ్ళొచ్చు, అటు గుంటూరు సైడ్ వెళ్ళొచ్చు, ఇటు గొల్లపూడి మీదుగా హైదరాబాద్ వెళ్ళొచ్చండి. ఇది బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి. ప్రజెంట్ ఆఫర్గా అయితే వీళ్ళు 16,500 పెట్టడం జరిగిందండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.